Hi, hello, welcome back to our YouTube channel. <clears throat> ఈరోజు వెన్స్‌డే అండి, బుధవారం. రాండి, అందరు చాయ్ తాగేద్దాం. క్లోజ్. हाथी ने चाय पी तक, हाथी ने चाय पी तक धो लेती है। ये भी लगता, ये खोटरा भी लगता। हाँ।
ये नीचे नीचे जाती है। इमली डालो, ये डालता हूँ।
देखो, जमे देखो, वो फिर को हुआ है, देखो, डोर खुल गया फ्रिज का।
खट्टा होने से जमे
कभी होता जो मुंह में लग लग कुछ पीने का उन्होंने।
सब वाटर डाल चलो पानी में।
हाँ। हाँ, उठा के डाल दिया उन्होंने।
ये बुटी ने जरा खाए तो अच्छा है।
उंची बुटी क्या ही नहीं, आप बात करते, बात करती नहीं थे, क्या ही नहीं।
खाए तो अच्छा है।
हाँ।
స్నానం అయితే చేయాలండి ఇప్పుడు. ఫుల్ టైర్డ్గా ఉంది. బోగులు అయితే తోమేశాను. ఇంకా కొన్ని ఒక్కటి బకెట్ ఉంటే మా జేజీ అక్కడ తోముతుంది చూడండి. ఇక్కడ ఆ ఒక్క బకెట్ ఉండింది. ఇంకా నేను అన్నీ కడిగేసి వచ్చాను. చూసి ఇప్పుడు స్నానం చేయాలి. స్నానం చేసి తాతకి ఈరోజు ఫోన్ చేయను, రేపు చేస్తా. ఈరోజు హెల్త్ బాగాలేదు. కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. क्या? मैं कपड़े निकालना मैं।
हाँ? 3 रोज तक जाबो, 3 रोज तक आता जाबो। 3000 500 रुपये गिन रहे। 3000 500 रुपये गिन रहे।
उसके?
ये ऐसे वार पड़ता, रेटा पड़ता, वो वार।
अभी ये वारम कितने के हैं? ये वारम खाली एक वारम के कितने हैं? ये वारम भी बस लो। अच्छा, वारम को 2000 हुए तो भी बेहतर जी। हाँ।
ये वारम होती ले। वारम कैसे तीन वारम कैसे लो। जैसा निकलता है।
हौला।
निकलता तो वो उसका मामू तिलगाना मारता है।
బాత్ అయితే చేయడం అయిపోయిందండి. బట్టలు నానబెడదామని. चार है, तीन नहीं। सम खज्जर छाट लेना, भेगन डाल दो हूँ, वो भेगन डाल दो हूँ। రేపు మార్నింగ్ ఉతుకుతానండి ఇవి. ఇప్పుడే నానబెడుతున్నా. నాలుగు జతలు ఉన్నాయి.
మళ్ళీ ఎక్కువ అయితే ఉతుక్కోలేను. हाँ? 3000 చిల్లర కతే.
आज केजी लिखा तो बना गाड़ी।
क्या किला?
400 डाले तो डाले, डाले तो।
क्या करती वो? क्या करने का नहीं था, क्या हूँ देखता है।
కాడు వసే కుక్కకి మా ఇంటికి కాయలు.
కాంగే హీరో.
गया बाप को। कहाँ गया?
ఈజీ అయితే ఇప్పుడే అది ఈరోజు బుధవారం కదా, మార్కెట్ నుంచి అయితే సంత. ఈరోజు బుధవారం కాబట్టి మా ఊర్లో సంత జరుగుద్దండి. ఇది అరటికాయలు, ఇది చిప్స్ అనుకుంటా నాకు తెలిసి, ఆలు, ఇది పకోడీ. ఇది పకోడీ, ఇవి సమోసాలు, ఇవి వచ్చేసి కారాల బొరుగులు, ఇవి వచ్చేసి గొట్టాలండి, నల్లీలు అంటాం మేము. బాగుంటాయి, చాలా బాగుంటాయి ఇవి. ఇవి వచ్చేసి అప్పడాలు, ఇది వచ్చేసి చికెన్ మసాలా. యాక్చువల్లీ ఇంతకుముందు మేము క్యారెట్ తినేటోళ్ళం కాదు. నేను హాస్టల్లో తిని తిని నాకు అలవాటు అయిపోయింది. సో నా కోసమే క్యారెట్ అయితే మా జై తీసుకొని వస్తుంది. సంత మా జై తెచ్చిన తర్వాత అన్నీ సర్ది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఈరోజు బుధవారం కదా, కాసరకాయలు అయితే తీసుకొని వచ్చానండి. ఇవి కాసరకాయలు మా జేజీ కోసం అనమాట. ఈ చికెన్ వచ్చేసి నాకు మా డాడీకి. ఈరోజు వెన్స్డే కదా, మా జేజీ చికెన్ తినకూడదండి, అందుకే ఇది.
ఈ పచ్చిమిరపకాయలు కేజీ 40 రూపాయలు. అస్సలు కారమే లేవు. మేము బాగా స్పైసీగా తినే టైపు తింటామన్నమాట, కానీ కారమే లేవు. మా జేజీ సంతలో నుంచి తెచ్చిన వల్ల ఈ విధంగా అయితే సర్ది పెట్టేశాను. చూడండి, బెండకాయలు, ఆలు, వంకాయలు, మునక్కాయ, గోవాకు, ఆ లోపల మట్టికాయలు. ఇది వచ్చేసి గారెల పిండి అండి. ఇది అత్తరాసల పిండి. ఇది అత్తరాసల పిండి. ఇవి కూడా కాసరకాయలు, ఈ మసాలా, టమాటా కాయలు. నేను కొన్ని తీసి అయితే పెట్టుకున్నాను రేపు మంచింకి కాసరకాయలు.
तुराय
ఓ.
तुराय पड़ती हो। हाँ, क्या परसों जाओ जो बुढ़ी तुम जाको दो गए बुढ़ी वो को आको आगी बुढ़ी वो అంత గడ్డి ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, ఆగింది పోయేసి రోజు తొలు తొలు దోమెతలు ఇద్దరు ఏ పుట్టని భాను
बुढ़ी हाँ हाँ,
నాలుగు
స్లో ఫ్లేమ్లో అయితే పెట్టి ఉడికిస్తున్నా. ఇప్పుడు వాటర్ ఇప్పుడే కదా వేసింది, కొద్దిసేపు ఒక స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసుకుందాం. మంచిగా జ్యూసీ జ్యూసీగా తయారవుతుంది అనమాట, మామూలుగా ఉండదు. ఆల్రెడీ స్లో ఫ్లేమ్లోనే ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటామంటే, ఎందుకంటే మేము వెన్స్డే తెచ్చుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని దంచి అదే మిక్సీ పట్టి పట్టుకుంటే మళ్ళీ వెన్స్డే వరకు మాకు ఉండాలి కాబట్టి చెడిపోకుండా మేము ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాము. ఫైనల్గా చికెన్ ఎలా కుక్ అవుతుంది, ఎట్లా జ్యూసీ జ్యూసీగా వస్తుంది షేర్వా అనేది మీరే చూసేయండి. స్లో ఫ్లేమ్లో పెట్టి అయితే నేను ఉడికిస్తున్నాను, చూడండి ఒకసారి. చూడండి ఎట్లుందో. మంచిగా ఉండాలంటే ఇట్లా స్లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలంటే చికెను మస్తు ఉంటుంది. సరే అండి, అయితే ఇంకా ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Bye bye.